మొదటిది ఎనభై ఏడు వేల ఒక మొదటిది రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాల మాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు ఇలా ఇలా రెండో హామీ రెండో హామీ పొదుపు సంఘాలను ఉన్నారన్నీ రద్దు చేస్తానన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలు ఉన్నారు చంద్రబాబు హయాంలో పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు ఉన్నారు ఒక్క రూపాయన మాఫీ అయి నేను అడుగుతా ఉన్నాడు బిడ్డ రెండు ఇలా ఇలా మూడో హాబీ అక్క మూడో హామీ కూడా ఆడవాళ్ళదే మూడో హామీ కూడా ఆడవాళ్ళదే అక్క ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో వేస్తామన్నాడు నేను అడుగుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నారు ఆడబిడ్డ పుడితే ఇరవై ఐదు వేల రూపాయలు మహాలక్ష్మి పథకం కింద మీ బ్యాంకుల్లో వేస్తామన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇరవై ఐదు వేల కదా దేవుడు ఎరుగు కనీసం ఒక్క రూపాయి అయినా మీ బ్యాంకుల్లో వేశారా చంద్రబాబు అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా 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 ఇంటికో ఉద్యోగం ఇంటికో ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే నిరుద్యోగపుసి ప్రతి నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగపు అన్నాడు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటి నెలకు రెండు వేల రూపాయలు అంటే పెద్ద ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు మీలో ఏ ఒక్కరికైనా ఇచ్చాడో అడుగుతాడు బిడ్డ ఇలా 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 అర్హులందరికీ మూడు సెంట్ల స్థలం అర్హులందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా మూడు షట్ల స్థలం కన్నా దేవుడు ఎరుగు ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నారు కనీసం ఏ ఒక్కరికైనా ఒక్క షట్ స్థలం ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు ఇలా పదివేల కోట్లతో బీసీ సప్లాన్ ఏట చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అన్నాడు జరిగాయా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు చేశాడా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామని జరిగిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ జరిగిందా మా నగిరిలో ఏమైనా కనిపిస్తా ఉందా మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ముఖ్యమైన హామీలను అంటూ చంద్రబాబు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ ఐదు సంవత్సరాలలో ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇందులో చెప్పినేటివి కనీసం ఒక్కటంటే ఒక్కటైనా చేశాడో అని అడుగుతాడు అడిమి బిడ్డ ఈసారి మాత్రం గట్టిగా రెండు చేతులు పైకెత్తాలి ఈసారి ఇలా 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 మరి ఇలాంటి వ్యక్తులను మరి ఇలాంటి వ్యక్తులను నమ్మచ్చా అని అడుగుతాడు అడిమి బిడ్డ ఏమన్నా నమ్మచ్చా అక్కడ నమ్మచ్చా ఇలాంటి వ్యక్తులు నమ్మచ్చా నమ్మచ్చాక ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు ఏమంటా ఉన్నాడు సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు నమ్మచ్చా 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 సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు అక్క నమ్మచ్చా ఇంటింటికి కేజీ బంగారం అంటా ఉన్నాడు నమ్మచ్చా అన్న నమ్మచ్చా తముడు నమ్మచ్చా అక్క ఇంటింటికి కేజీ బంగారం నమ్ముతారా ఇంటింటికి పెంచుకారంట ఇంటింటికి పెంచుకారంట నమ్ముతారా నమ్ముతారా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి ఇదే చంద్రబాబు ఎన్నికలప్పుడు చెప్పిన హామీలను ఏమీ నెరవేర్చలేదు మళ్ళా ఈ రోజు కేజీ బంగారం అంటా ఉన్నాడు బెంజ్కార్ అంటా ఉన్నాడు సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు ఇలాంటి వ్యక్తుల్ని నమ్మచ్చా లేదా అన్నది మీరే ఒక్కసారి ఆలోచన చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ మీ అందరికీ కూడా వాలంటీర్లు మళ్ళీ ఇంటికే రావాలన్నా తాతల పెన్షన్ మళ్ళీ ఇంటికే రావాలన్నా బటన్లు నొక్కడం బటన్లు నొక్కిన తర్వాత అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు మన బడులు బాగుపడాలన్నా మన వైద్యము మన వ్యవసాయం మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి సాను గుర్తు మీద సాను గుర్తు మీద రెండు బట్టలు నొక్కాలి రెండు బట్టలు నొక్కి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సంబంధిస్తాను ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎప్పిస్తాడు ఒక్కడు కూడా తగ్గేందుకేమీ సిద్ధమేనా మన గుర్తు ఇక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అన్న మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాన్ তামড় মানে গুর্ফেন আক মানে গুর্ফেন